Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారా? ప్రార్థన చేశారా? ఒకవేళ ఇంతవరకు చేయకపోతే దయచేసి ఈ వాగ్దానం విన్న వెంటనే దేవునికి లోబడండి. ప్రార్థన లేకపోతే మీ కుటుంబాల్లో, మీ పిల్లల జీవితాల్లో అలర్జీ రేపిస్తాడు సాతానుడు. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. సామెతలు ఇరవై అధ్యాయము ఇరవై రెండో వచనం, యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆయన నిన్ను రక్షించును. ప్రియులారా, మనల్ని రక్షించేది దేవుడే. కనుక మనకి ఈ రోజుల్లో ఎక్కడ కూడా క్షామం లేదండి. పట్టణాల్లో ఉన్న వారికి క్షామం లేదు, పల్లెటూరులో ఉన్న వారికి కూడా క్షామం లేదు. ఒకసారి ఒక ఇంట్లో ఐదుగురు పడుకున్నారంట. ఆ ఇంట్లో చూడండి, ఐదుగురు బాగా గాఢ నిద్రపోతున్నారు. ఉదయాన్నే వారు లేచి వస్తారని అందరూ ఎదురు చూశారంట. ఎవరు కూడా బయటికి రాలే. తొమ్మిది అయింది, పది అయింది, తలుపు తట్టారు, చూస్తే ఎవరు రాలా. లోపలికి వెళ్ళి చూస్తే ఐదు మంది నురుగు కక్కి చచ్చిపోయినారు. అంటే ఆ రాత్రి ఒక పాము వెళ్ళి ఐదు మందిని కాటేసిందంటే. అంటే ఈ రోజుల్లో ఎక్కడ కూడా క్షామం అనేది లేదండి. కనుక మనకి రక్షణ, క్షేమము, ఆరోగ్యము, సమాధానం ఎక్కడుందంటే దేవుని సన్నిధిలో మనం కనిపెట్టాలి. కొంత సమయం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. ఒకవేళ మీ సంఘాలో సంఘ ప్రార్థన ఉంటే, స్త్రీలు కొడుకుంటే, లేదా వేకువ ప్రార్థన ఉంటే, ఉపవాస ప్రార్థన ఉంటే అందులో వెళ్ళి మీరు పాల్గొనాలి. దేవుని సన్నిధిలో మీరు గడిపితే, దేవుని సన్నిధిలో కనిపెడితే మిమ్మల్ని రక్షిస్తాడు, మీ కుటుంబాన్ని రక్షిస్తాడు, మీ పిల్లల్ని రక్షిస్తాడు, నీ భర్తను రక్షిస్తాడు. అదిగో దూర ప్రాంతంలో ఉద్యోగాలు చేస్తున్న నీ కుటుంబ సభ్యులను రక్షిస్తాడండి. ఒకవేళ నీ భర్త తాగుడికి బానిస అంటే తప్పక నువ్వు కనిపెడితే రక్షిస్తాడు. ఒకవేళ నీ బిడ్డ, నీ కుమారుడు చెడిపోయి ఉంటే, పాడైపోయి ఉంటే తప్పక యేసే రక్షిస్తాడు. కనుక భయపడకండి, దేవుడు మిమ్మల్ని రక్షించిన కాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడ, పరిశుద్ధుడ, సర్వాధికారి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. ఎదుగు ఎంతమంది కడుపు నొప్పితో, అయా ప్రభా జ్వరముతో, ఇంకనైనా కాలు నొప్పితో, మోకాలు నొప్పితోనైనా బాధపడుతున్నారు. యేసు నామముల వారికి విడుదల కలిగిన గాక నా ప్రభా. యేసు నామముల వారికి స్వస్థత కలిగిన గాక నా ప్రభా. ప్రత్యేకించిన ప్రభా ఎంతో మంది నా వృద్ధాప్యమైన తల్లిదండ్రులు ఉన్నారు, వారికి సహాయం చేయండి ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయండి అయినా. ఇదిగో నా ప్రభా, ఎంతోమంది అయా ప్రభా యవన బిడ్డలనైనా చెడు మార్గంలో వెళ్తున్నారు, వాళ్ళని రక్షించండి నా ప్రభా. హాస్పిటల్లో ఉన్న ప్రతి బిడ్డని స్వస్థపరచిన తండ్రి, నెమ్మది లేని వారికి నెమ్మది దయచండి, రక్షణ లేని వారికి రక్షణ దయచండి నా ప్రభా. అయా ప్రభా ఆర్థిక ఇబ్బందుల వారికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.